అందరికీ నమస్తే, welcome to MR media Telangana. ఎట్లున్నారు అందరు? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నాను. ఇవాళ ప్రధాన దినపత్రికలలో ఎట్లాంటి వార్తలు వచ్చినాయో చూద్దాం. దానికంటే ముందుగా కొన్ని అంశాలు ఇక్కడ మాట్లాడుకోవాలి. ఏమైనా కాళేశ్వరం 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 ప్రాజెక్ట్ అని ఏడుస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు. ఇంకా ఏమీ లేదు అందులో. సుప్రీంకోర్టు ధర్మాసనం నిన్న చెంపపెట్టు లాంటి సమాధానం ఇచ్చింది. సుప్రీంకోర్టు జడ్జి ఎవరైతే ఉన్నారో ఆ జడ్జి కాళేశ్వరం గురించి కొన్ని ప్రత్యేకమైన వ్యాఖ్యలు చేసిండ్రు. ఏదైతే పోలవరం రంగారెడ్డికి సంబంధించిన అంశం తెర మీదకి వచ్చిందో, అంశానికి సంబంధించి విచారణకు వచ్చిందో, ఆ అంశం పోలవరం రంగారెడ్డికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో, వీళ్ళు దాఖలు చేసిన అఫిడవిట్లు ఏవైతే ఉన్నాయో దాన్ని ఆధారంగా చేసుకొని సిబిఐ ఇన్వెస్టిగేషన్కి ఇవ్వాలని చెప్పేసి ఒక వ్యక్తి మొత్తం మీద అఫిడవిట్ దాఖలు చేసిండ్రు సుప్రీంకోర్టు ధర్మాసనంలో. ఈ పోలవరం రంగారెడ్డి ప్రాజెక్టు మీద నమోదైన అఫిడవిట్ను కొట్టేస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం జడ్జు ఒక కాళేశ్వరం అంటే అది కొట్టేసుకుంటేనే కాళేశ్వరంకి సంబంధించిన ప్రాజెక్టుల గురించి మాట్లాడిండ్రు. ఒక నీటి ప్రాజెక్టు గురించి ఇట్లా మాట్లాడడం తప్పు, మీరు నీటి ప్రాజెక్టు మీద ఇక్కడ చాలా రోజులు చేసిపోయిండ్రు, పని చేసి పోయిండ్రు. ఆయన ఆ జడ్జు నిన్న కొన్ని ప్రత్యేకమైన వ్యాఖ్యలు చేసిండ్రు. దాదాపు కేంద్ర సంస్థలు, కేంద్ర ప్రభుత్వాలు చాలా అంశాలల్లా కాళేశ్వరం ప్రాజెక్టు మీద కితాబు ఇచ్చినాయి. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఎన్నో ప్రశంసల వర్షాలు కురిపించుకుని పోయినాయి. ఒక కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ ప్రాంతానికి వరప్రదాయిని, ఎడారిలాగా ఉన్న తెలంగాణ ప్రాంతాన్ని ఇలా ఒక సస్యశ్యామలమైన ప్రాంతంగా మార్చింది కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద మీరు అట్లా నోరు వారేసుకోవడం సరైన ముచ్చట కాదు, అసలు లెక్కనే కాదు, పద్ధతి కాదు. రాజకీయాలు ఉంటే మన రాజకీయ పరంగా చూసుకోవాలి, కానీ ఒక తెలంగాణ ప్రాజెక్టు తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా మార్చిన, తెలంగాణ ప్రజల బతుకుదెరువు మార్చిన ప్రాజెక్టు మీద మీరు ఇలా నోరు వారేసుకోవడం అసలు మంచి ముచ్చట కాదు, అసలు సరైన ముచ్చట కాదు అని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జు నిన్న కొన్ని ప్రత్యేకమైన వ్యాఖ్యలు చేసిండ్రు. ఎందుకు ఆ వ్యాఖ్యలు చేసిండ్రు? దాదాపు వేరేటోళ్ళకైతే అర్థం కాకుండొచ్చు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి. ఇక్కడ చాలా రోజులు ఆయన పని చేసుకొని పోయిండ్రు కాబట్టి, పని చేసి పోయిండ్రు కాబట్టి ఆయనకు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఒక అవగాహన ఉన్నది కాబట్టి, కాళేశ్వరం ప్రాజెక్టు రాకముందు తెలంగాణ ప్రాంతం ఎట్లుండే, కాళేశ్వరం ప్రాజెక్టు వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంతం ఎట్లా మారింది అన్న అవగాహన ఆయనకు ఉంది కాబట్టి ఈ పోలవరం రంగారెడ్డి ముచ్చట మీద కూడా ఆ ముచ్చట మీదకి వెళ్ళి ముచ్చట ఈ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి తీసుకొచ్చడం జరిగింది. పోలవరం రంగారెడ్డి దాని మీద అఫిడవిట్ దాఖలు చేసుకుంటూ దాఖలు చేసుకుంటూ కొన్ని వందల అఫిడవిట్లు దాఖలు చేసుకుంటూ పోయిందట. ఈ అఫిడవిట్లలో ఎటువంటి ఆధారాలు లేవు, అవి నిరాధారమైన ఆరోపణలు మాత్రమే. ఇందులో ఎటువంటి ఆధారాలు లేవు. ఆధారాలు ఉంటే సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, కానీ ఇప్పుడు ఆధారాలు లేవు. ఆధారాలు లేని దాని వాటికి మీరు సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఎట్లా అడుగుతా ఉన్నారు అని చెప్పేసి కొన్ని అంశాలు తెర మీదకి వచ్చినాయి. ఈ అంశాల నేపథ్యంలో సుప్రీంకోర్టు జడ్జు, దేశ అత్యున్నత న్యాయస్థానం జడ్జు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిండ్రు.
తెలంగాణ తలరాతను మార్చిన ప్రాజెక్టు kaleshwaram project, Telangana బతుకులు మార్చిన ప్రాజెక్టు kaleshwaram project. ఏదైతే ఎడారి ప్రాంతం కారు చీకట్లు కమ్ముకుంటాయి, తెలంగాణ రాష్ట్రం ఆగమైతుంది, నీళ్లుండయి, నిధులుండయి, కరెంటు ఉండదు, ఆగమైతుంది, అడవైతుంది అన్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికే బువ్వగిన్నెగా మార్చి చూపెట్టిన ప్రాజెక్టు kaleshwaram project. ఒక బృహత్తరమైన kcr హయాంలో నిర్మించిన ప్రాజెక్టు ఒక kaleshwaram project. ఇలా kcr మీద కక్షపూరిత రాజకీయాల కోసం, kcr మీద నిందలేయడం కోసం, కేసీఆర్ను బదలాం చేయడం కోసం మేడిగడ్డను వాళ్ళు రిపేర్ చేసే ఉద్దేశం వాళ్ళకు లేదు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా చెప్పింది, ఏం చెప్పింది? రిపోర్ట్ ఇచ్చినాం అయిపోయింది, దాన్ని రిపేర్ చేసుకోపోండి అని చెప్పేసి. వాళ్లకు మేడిగడ్డ ప్రాజెక్టును రిపేర్ చేసే ఆలోచన లేదు కాబట్టి వాళ్ళకి ఎంత మాత్రం ఏమున్నా వాళ్ళ మెదళ్ళల్లో వాళ్ళ బుర్రలల్లో ఒకటే ఆలోచన మెదులుతా ఉన్నది. ఆ ఆలోచన ఏందయ్యా అంటే తుమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు కట్టాలి, కాంట్రాక్టులు ఇచ్చుకోవాలి, కమిషన్లు దొబ్బాలి, గిదే కత్తున్నది తప్ప వాళ్ళకు తెలంగాణ ప్రజలన్నా, తెలంగాణ ప్రాజెక్టులన్నా, తెలంగాణ సమాజం అన్నా పాయిరం లేదు, తెలంగాణకు వాళ్లకు పేగు బంధం లేదనేది ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నది, అర్థమైతా ఉన్నది. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చేదాకా, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చేదాకా ఆగుతాం ఆగుతామని అన్నారు. మా చేతులలో లేదు, ఎన్డీఎస్ఏ రిపోర్ట్లా ఉన్నది అని చెప్పేసి ఇలా ఎన్డీఎస్ఏ రిపోర్ట్ పట్టుకొని మళ్ళీ ఢిల్లీకి చక్కర్లు కొట్టాల్సిన అవసరం ఏర్పడ్డది. ఎందుకు ఏర్పడ్డది? బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కై kaleshwaram project మీద డ్రామాలు ఆడుతున్నాయి కాబట్టి మోడీ, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి కలిసి పోలవరం ప్రాజెక్టు నుంచి ప్రాణహిత నీళ్లు పోలవరం ప్రాజెక్టుకు మేడిగడ్డ నుంచి కాకుండా డైరెక్ట్ అందులో పోయి పడితే ఇప్పుడు మేడిగడ్డ అన్నారం సుందిల్లా ఉంటాయి, వీళ్ళు ఇంకా వేరే పంప్ హౌజ్ల నుంచి కూడా నీళ్లు నిల్వ చేయొచ్చు, తెలంగాణ సమాజానికి నీటిని ఇయ్యొచ్చు, కాళేశ్వరం నీళ్లను వాడకంలోకి తీసుకురావచ్చు, అన్నారం సుందిల్ల బరాజులను నింపొచ్చు, వట్టెం పంప్ హౌజ్ నుంచి కూడా నింపొచ్చు. కానీ ఇలా ఏం చేస్తాండ్రు? మేడిగడ్డ కూలిపోయింది, కాళేశ్వరం గుంగిపోయింది. ఇంకొకటి చెప్తున్నా, కాళేశ్వరం నుంచి నీటి లభ్యత ఎవరికైతే వస్తా ఉన్నదో, నీళ్లు రాకముందు ఎట్లా వాళ్ళు పంటలు పండించుకున్నారో, నీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఎట్లా పంటలు పండించుకున్నారో నిన్నంత గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొచ్చినా అది మీ ముంగట పెడతా. రేవంత్ రెడ్డికి సొట్లు పెట్టిండ్రు అనుకోవాలి. kaleshwaram project కింద కాలువల కింద నీళ్ల ద్వారా ఒకప్పుడు ఎడారిగా ఉన్న వాళ్ళు, ఒకప్పుడు వాళ్ళు అమాలి పనికి పోయేటోళ్ళు, వాళ్ళు కూలీ పనికి పోయేటోళ్ళు, వాళ్ళు మూడు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు మట్టి మొత్తం వాళ్ళకు దుఃఖం వచ్చేదట. ఇప్పుడు కాళేశ్వరం నీళ్లతోని వాళ్ళు పంటలు పండించుకుంటా బయటకు పోవడానికి పని లేదు, వేరే వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ పని చేయడానికి అవకాశం ఉన్నది. kaleshwaram project వచ్చిన తర్వాత, నీళ్లు పెరిగిన తర్వాత, నీటి సామర్థ్యం తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ అయిన తర్వాత, భూగర్భ జలాలు పెరిగిన తర్వాత బీహార్ నుంచి ఇక్కడ కూలీలకు వస్తా ఉన్నారు, వలసలకు వస్తా ఉన్నారు. సరే, అది ఇక్కడ ఉన్నోళ్ళకు దెబ్బ తీయచ్చు, ఇక్కడ ఉన్న ఉపాధి చేసుకునేటోళ్ళకు దెబ్బ తీయచ్చు, కానీ మొత్తం మీద అక్కడి నుంచి ఇక్కడ వలసలు వచ్చి వాళ్ళు నాట్లు వేసుకొని పోయే పరిస్థితి ఏర్పడ్డది.
పునాస పంటలు వేసేటోళ్ళు ఎక్కువగా తెలంగాణ ప్రాంతంలో ఇవాళ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే వరేసుకుంటా ఉన్నారు. వరికి నీళ్ళు ఎక్కువ. ఒకానొక సందర్భంలో కేసీఆరే వరేయద్దు, ఇక చాలు, ఎక్కువగా వేరే పంటలు వేయండి, ధాన్యం పంటలు వేయండి అని చెప్తే దాన్ని కూడా వరేస్తే ఊరి అని చెప్పేసి మాట్లాడిండు kcr అని చెప్పేసి మొత్తుకున్నారు. నీటి సామర్థ్యం ఎక్కువై వరే వేసే వరకు మొన్న మొన్న వేరే రాష్ట్రాలకు లేకపోతే కేంద్రానికి ఎగుమతి చేసే బోర్డు పెట్టిండ్రు, కేంద్రానికి ఎగుమతి చేస్తా ఉన్నారు వడ్లు. అయినప్పుడు కూడా సకాలంలో కొంటలేరు కాంటాలు పెట్టి. ఇక కాళేశ్వరం గురించి వీళ్ళు లేపిన ప్రాపగండ లేపి చెప్తే అది ఒడవని ముచ్చట, దంగని ముచ్చట. మొత్తం మీద స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఈ డ్రామా ఆడిండు రేవంత్ రెడ్డి. స్థానిక సంస్థల ఎన్నికలలో ఇంకా కేసీఆర్కి వ్యతిరేకత తెచ్చి అప్పుడు అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కూడా కాళేశ్వరం కుంగింది, బరాజు కుంగింది, 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, కాళేశ్వరం పేరిట దోసుకొని తిన్నారు, అప్పుల కుప్ప చేసినని చెప్పేసి మాట్లాడి మాట్లాడి ఇవాళ kcr మీద కొంత వ్యతిరేకత తెచ్చేలాగా ప్రయత్నం చేసిండు, ప్రాపగండ లేపిండు. ఇప్పుడు ఉన్న పలంగా వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే, ఊళ్ళల్లో స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే బొక్కబోర్ల వడుడు ఖాయం, జిహెచ్ఎంసీ ఎన్నికలకు పోతే లాగి పెట్టి చెంప మీద జనాలు సరసుడు ఖాయం. అందుకే ఇప్పుడు kcr మీద వ్యతిరేకత ఎంతో కొంత తెప్పియాలి. ఎక్కువగా ప్రజలలో నెగిటివిటీ పోయింది, ప్రజలందరూ kcr వైపే చూస్తాండ్రు. అందుకని ఇలా మనం ఏం చేయాలంటే kcr మీద నెగిటివిటీ తేవాలే, అందుకనే మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టునే వినియోగించుకోవాలి మనం అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళ ముంగడే పోయి ఇట్లాంటి ప్రాపగండలకు తెరలేపిందని అయితే తెలుస్తా ఉన్నది. ఎట్టకేలకు కాళేశ్వరం ప్రాజెక్టు మీద సుప్రీంకోర్టు జడ్జు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిండ్రు. ఏదైతే కాళేశ్వరం కాదు అది కూలేశ్వరం అని చెప్పేసి మాట్లాడుతున్న మేధావులకు, సన్నాసులకు చెంపపెట్టి సమాధానం ఇచ్చింది సుప్రీంకోర్టు ధర్మాసనం. ఈ అంశంలో పోలవరం రంగారెడ్డికి విషయానికి సంబంధించి అంశం వచ్చినప్పుడు kaleshwaram project గురించి ఇట్లా మాట్లాడతారు సుప్రీంకోర్టు జడ్జు అని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే ఈ దీని మీద ఏదో ఒకటి తీర్పు ఇచ్చేస్తారు అయిపోతుంది అని చెప్పేసి అనుకున్నారు. కానీ సాగునీటి తాగునీటి సమస్యలు తీర్చిన kaleshwaram project మీద ఇలా మీరు ఇట్లా మొత్తుకుంటా ఉన్నారంటే ఏంది? స్వయానా పిల్లనిచ్చిన మామనే రేవంత్ రెడ్డికి సొట్లు పెట్టిండు ఇండైరెక్ట్గా. కాళేశ్వరం ప్రాజెక్టుకు అయిందే 96 నుంచి 86 వేల కోట్లు అంటారు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది అవినీతి జరిగిందని ఎట్లా చెప్తారు అని స్వయానా పిల్లనిచ్చిన మామనే ఆ సొట్లు పెట్టిండ్రు ఒక ఇంటర్వ్యూలో కూర్చొని. ఆ ముచ్చట ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతా ఉన్నది. ఆ వీడియో కూడా ఉన్నది మన దగ్గర, అది పోతా పోతా ఉంటే ప్లే చేసుకుందాం.